సుబ్బమ్మకి వయసైపోవటం వల్ల ఇంట్లో పనులు చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉండేది. కొడుకు శంకర్కి పెళ్లి చేస్తే ఆ వచ్చే కోడలైనా తనని బాగా చూసుకుంటుందని అనుకుంటుంది. కాని శంకర్ మాత్రం పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోడు. అలా ఒకరోజు,
నాన్న శంకర్, ఈరోజు vanta చేయలేదు, బయటేదైనా హోటల్కి వెళ్ళి తిను బాబూ. ఏంటమ్మా మొదటిసారి నువ్విలా చెప్తుండడం చూస్తున్నాను. హోటల్కి వెళ్ళి తినటం ఏంటమ్మా? నువ్వెప్పుడూ హోటల్కి వెళ్ళి తినొద్దని చెప్తుంటావు కదా, ఈరోజు అదే పనిగా అక్కడికెళ్ళి తినమంటున్నావు, ఏమైందమ్మా? ఏం చేయమంటావురా, నేనింటి పనులు చేయలేకపోతున్నాను, కనీసం నడవలేకపోతున్నాను. వయసైపోయింది కదా, ఇంక నువ్వు నా పైన ఆధారపడితే ఎలా? పెళ్లి చేసుకుని నీ పెళ్ళాం vanta తినొచ్చు కదా, ఈ అమ్మ వంటలు ఎంతకాలమని తింటావు చెప్పు. చూడమ్మా, ఈ రోజుల్లో అబ్బాయిల పరిస్థితి చికెన్ కొట్టులో కోళ్ళు, మటన్ కొట్టులో మేకల్లాగా తయారైపోయింది. బాగా ఎదిగే వరకు పెంచటం, తరువాత ఏ ఆదివారమో చంపేసి వాటిని ముక్కలుగా నరికేసి అమ్మేయటం. అలాగే ఏడ్చింది అబ్బాయిల పరిస్థితి.
శంకర్ అలా అనేసరికి సుబ్బమ్మ కంగారు పడింది. తన కొడుకుని చూసి జాలిపడుతూ,
నేనేం పాపం చేశాను బాబు, నిన్నెప్పుడూ అలా చంపాలని చూడలేదు. పది నెలలు కడుపులో మోసి కన్నాను కదరా, నేనెందుకు నిన్ను చంపుకుంటాను చెప్పు. దయచేసి ఇంకెప్పుడు అలా అనకు బాబు, అనకు. అది కాదమ్మా, ఇప్పుడు అబ్బాయిలు వరుసగా చనిపోతున్నారు. కన్నవాళ్లు కష్టపడి పెళ్లి చేసి చేతులు దులిపేసుకుంటారు. తర్వాత వచ్చిన పెళ్ళామేమో తన ప్రేమికుడితో బ్రతకడం కోసం కట్టుకున్న వాడికి విషమిచ్చి చంపేస్తుంది. లేకపోతే ఏ రౌడీలను పెట్టించి చంపేస్తుంది. అలా కాకపోతే ఫస్ట్ నైట్ రాత్రి కత్తితో గొంతు కోసి చంపేస్తుంది.
శంకర్ అలా చెప్తుంటే సుబ్బమ్మ మాత్రం భయపడిపోతుంది.
ఒరే ఒరే, ఏంట్రా మాటలు? ఆ చంపడాలేంటి, చంపించడాలేంటి? నాకేం అర్థం కావట్లేదురా. నీకు తెలీదమ్మా, ఈ రోజుల్లో అలాంటివే జరుగుతున్నాయి. అబ్బాయిలు చావడానికే పెళ్లి చేసుకుంటున్నట్టుంది పరిస్థితి. పోయి పోయి నా చావుని నేనే ఎలా కొని తెచ్చుకుంటానో చెప్పు. కాస్తైనా నా మీద జాలిపడమ్మా. నేనెప్పుడూ నీ కొడుకులాగే ఉండిపోతా. దయచేసి నాకు పెళ్లి చేయకమ్మా. అలా అంటే ఎలారా? అందరికీ పెళ్లిళ్ళు కావటం లేదా? అందరి ఇళ్లలో అలాంటి దారుణాలే జరుగుతున్నాయా? ఏదో ఎక్కడో అలా జరిగిందని మనింట్లో కూడా అలాగే జరుగుతుందని అనుకుంటావా ఏంటి? నీకు తెలీదమ్మా, ఇంకా చాలా ఉన్నాయి. పెళ్లి చేసుకున్నాక ఒకవేళ అమ్మాయికి ఏదైనా సమస్య వచ్చి వరకట్నం కేసు పెట్టిందనుకో, ఇక అంతే, మన కుటుంబం మొత్తం కోర్టు చుట్టూ తిరుగుతూ ఉండాల్సిందే. కోర్టులో కూడా భార్యకి సగం ఆస్తి రాసివ్వాలని చెప్తారు. ఆ తర్వాత మా నాన్న వాళ్ళ నాన్న కష్టపడి సంపాదించిన ఆస్తులంతా భాగాలుగా చేసి భార్యకి పంచిపెట్టాలన్నమాట.